సీత కష్టం సీతది, పీత కష్టం పీతది. ఇలా అని ఎందుకంటున్నారని అనుకుంటున్నారా? మార్నింగ్ ఏం తింటారు, ఆఫ్టర్నూన్ ఏం తింటారు, నైట్ ఏం తింటారు అని చాలామంది అడుగుతూ ఉంటారు. వాళ్ళు వచ్చి అడిగే వాళ్ళందరూ వచ్చి మనకు వచ్చి చేసి పెడితే మనం ఏం తినట్లేదు కదండి. ముందు చేసుకున్నా, వెనక చేసుకున్నా, టైంకు చేసుకున్నా, మనం చేసుకున్నది మాత్రమే మనమే తింటున్నాము. వాళ్ళు చేసుకున్నది మనం చేసుకోము, మనం చేసుకున్నది వాళ్ళు చేసుకోరు. అలా అని ఎవరింట్లో స్పెషల్ వాళ్ళదే ఉంటుందండి, ఎవరిది వాళ్ళకే గొప్ప అండి. అందరము మనుషులమే కదా, మిషన్లమేం కాదు కదా. అటువంటప్పుడు అందరము సమానమే. బ్రేక్ఫాస్ట్ టైమింగ్ వచ్చేసి 9:30కి తింటాము. అలాగే లంచ్ టైం వచ్చేసి 1:30కి తింటాము. నైట్ డిన్నర్ టైం వచ్చేసి 8:30 PMకి తింటాము. అంతే కదా. ఎన్ని పనులున్నా, ఎంత హడావిడి ఉన్నా, ఎంత చిన్న పాపలున్నా, పెద్దవాళ్ళు ఉన్నా సరే టైంకి మాత్రం హడావిడిగా చేసుకుని అయితే తింటాము కదా. ఇటువంటి సమస్య ప్రతి ఇంట్లో ఉంటుంది. అందుకోసమే వాళ్ళ కోసమే అండి ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి. అంతవరకు సెలవు. Bye bye. Thanks for watching.